హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ నాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కర్డ్ రైస్ అనమాట. ఇంక పిల్లల కోసం బ్రెడ్ టోస్ట్ చేసేస్తున్నాను. ఈ నెయ్యి అయితే నేను చేశాను కదా, అది స్మెల్ అయితే చాలా బాగుంది. నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. బయట తెచ్చుకునే నెయ్యి కన్నా ఇదే టేస్ట్ బాగున్నట్టు అనిపించింది. సో ఇంకా స్టోర్ చేస్తున్నాను కదా, మళ్ళీ చెయ్యాలన్నమాట నెయ్యిని. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే అలా అయిపోయింది. ఇంకా లంచ్లోకి అయితే పప్పు చేస్తున్నాను. అది కూడా పెసరపప్పుతో ముద్దపప్పు చేస్తున్నాను అనమాట, కేరళ స్టైల్లోని. సో మేము ఓనంకి వెళ్ళాం కదా, సో అక్కడ ఇదైతే సర్వ్ చేశారు. మా చిన్నోడికి చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి నేను ఒక 2-3 టైమ్స్ ట్రై చేశాను అనమాట. చాలా బాగుంటుంది. పప్పుకి మూత పెట్టి వెళ్ళానో లేదో మొత్తం పొంగిపోయి ఇలా స్టవ్ అంతా చిరాగ్గా అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇలానే ఉంచానంటే వంట చేసే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకుని మళ్ళీ పప్పునైతే కుక్ చేసుకోవాలి. కుక్కర్లో పెట్టేసుకుంటే ఓకే, కానీ ఇలా గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకున్నామంటే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ప్రతి నిమిషానికి ఒకసారి వచ్చి చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే స్టవ్ అంతా పొంగిపోతుంది, చిరాగ్గా అయిపోతుంది. పొయ్యి మీద వండుకుంటాం కదా పప్పు, బొగ్గుల పొయ్యి మీద కానీ కట్టెల పొయ్యి మీద కానీ. సో పొంగిన ప్రతిసారి పొయ్యి ఆరిపోతుంది అనమాట. మళ్ళీ ఆ పొయ్యిని మండించుకోవాలి ఆరిపోయిన ప్రతిసారి కూడాని. కానీ కట్టెల పొయ్యి మీద కానీ బొగ్గుల పొయ్యి మీద కానీ వండుకున్న పప్పు టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. మనం కుక్కర్లో పెట్టుకున్న పప్పు ఏం టేస్ట్ ఉండదు, జస్ట్ ఉడికిపోతుంది అంతే. ఇంక ఈ టేబుల్ నిండా స్నాక్స్ ఇవన్నీ జల్లేశారు, చిరాగ్గా అయిపోయిందనమాట. సో ఫస్ట్ దాన్ని స్క్రబ్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకుని తర్వాత తడి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. జిగిరి జిగిరిగా అయిపోయింది టేబుల్ అంతా కూడాని. సో ఇంకా బ్రెడ్ బన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి రెడ్ బాస్కెట్లో పెట్టేసుకున్నాను. అసలు యాక్చువల్గా ఫ్రూట్స్ కోసం అని తీసుకున్నాం కానీ దాన్ని బ్రెడ్ బాస్కెట్ అయిందనమాట. అది బన్స్ బ్రెడ్స్ ఇవన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే కుక్ అయిపోయింది. తర్వాత దీంట్లోకి నెయ్యి వేసుకుని కొంచెం జీలకర్ర, కరివేపాకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కరివేపాకు తాలింపు వేసేసుకుని మిక్స్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ముద్దపప్పు చేసుకున్నప్పుడు నెయ్యి వేసుకుని తింటాము, కానీ ఇది కేరళ స్టైల్ అనమాట. మాకు ఓనం సెలబ్రేషన్స్ జరుగుతాయి కదా, సో అక్కడ సర్వ్ చేశారనమాట ఈ పప్పుని. మా చిన్నోడైతే ఏమీ తినలేదు, ఓన్లీ ఈ పప్పుతోనే తిన్నాడు, చాలా నచ్చేసింది. సో అడిగి మరీ వేయించుకున్నాడు అనమాట ఈ పప్పు. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక 2-3 టైమ్స్ ట్రై చేశాను, బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారని చెప్పేసి. ఎప్పుడైనా సింపుల్గా అయిపోలే కర్రీ, మా హస్బెండ్ ఇంటి దగ్గర లేరు, జస్ట్ మా కోసమే అన్నప్పుడు ఈ పప్పు అయితే చేసేసుకుంటాను, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది చల్లారేలోపు మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకుందామని చెప్పేసి గులాబ్ జాములు చేయమని మా చిన్నోడు అడుగుతున్నాడు. సో అందుకనే ఇంకా షుగర్ సిరప్ పెట్టేసి అది చల్లారేలోపు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అనమాట, లంచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జామున్స్ పిండి కలుపుకుంటున్నాను. మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే స్వీట్ ఏదైనా ఉందంటే జామున్సే అనమాట. ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఒక ప్యాకెట్ ఉంటుంది, పిల్లలకి ఇష్టం బాగానే. సో అందుకే తెచ్చుకుని పెట్టుకుంటాము, అడిగినప్పుడల్లా చేసి పెడదామని చెప్పేసి. ఒకప్పుడైతే మా ఐషు చిన్నప్పుడైతే జామున్స్ చేసినా కానీ మా ఐషు అంత ఇష్టంగా తినేది కాదు. మా హస్బెండ్ ఏమో చేసిన వెంటనే తింటారు, తర్వాత మళ్ళీ తినరు అనమాట. సో నేనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక 2 డేస్ అలా తినేదాన్ని, ఒకటి ఒకటి చెప్పేసి. కానీ ఇప్పుడైతే అలా కాదనమాట. అసలు మా ఐషుకు కూడా చాలా ఇష్టం వచ్చేసింది జామున్స్ అంటే. ఇంకా మా చిన్నోడికైతే ఫేవరెట్, చాలా ఇష్టం అనమాట. రోజు జామున్స్ పెట్టినా కానీ తింటాడు, అంత ఇష్టం మా చిన్నోడికి.
సో ఇప్పుడైతే పిండి అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వేళ్లతో మిక్స్ చేసుకోవాలన్నమాట. చపాతీ పిండి కలిపేసుకున్నట్టు గట్టిగా కలిపేసుకోకూడదు. పిండి కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చి తర్వాత ఇలా జామున్స్ లాగా చేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. ఒకవేళ ఎప్పుడైనా కానీ కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకుంటే జస్ట్ కొంచెం మైదా పిండి యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి జామున్స్. అలానే మైదా పిండి ఎక్కువ యాడ్ చేసేసుకుంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా పొరపాటున కొంచెం వాటర్ ఎక్కువ పడిపోయింది అనుకుంటే ఈ టిప్పు ఫాలో అవ్వండి, బాగుంటుంది టేస్ట్ కూడాని. పిండి పలచగా ఉండగానే ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేయగానే మాడిపోయినట్టు అయిపోతాయి. ప్లస్ ఆయిల్ పీల్ చేసుకుంటాయి, షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. అసలు రౌండ్ షేప్లోనే రావు, ఏదో పకోడీ వేసుకుంటాం కదా అలా వస్తాయి. ఇంకా దాన్ని తీసుకొచ్చి షుగర్ సిరప్లో వేస్తే మొత్తం విడిపోతుంది. సో మనం పిండి మిక్స్ చేసుకునేటప్పుడే వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఒకేసారి వేసేసుకోకుండాని. ఇంకా నేను కిచెన్లో జామున్స్ చేసుకుంటుంటే ఇద్దరు పడుకుంటామని చెప్పేసి రూమ్లోకి వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత గట్టి గట్టిగా కేకలు వినబడుతున్నాయని చెప్పేసి నేను వెళ్తే ఇద్దరు కొట్టుకుంటున్నారు. సో ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటున్నారనమాట. సో ఇంకా 10 సార్లు అటు ఇటు తిరిగి ఇంకా చిరాకు వచ్చి మా చిన్నోడు తీసుకొచ్చి కౌంటర్ టాప్ మీద కూర్చోబెట్టాను, ఇంకా కొట్టుకుంటున్నారని చెప్పేసి. నేనైతే జామున్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా చిన్నోడు ఎన్ని కబుర్లు చెప్తున్నాడో అనమాట. మా చిన్నోడు ఫేవరెట్ స్వీట్ అనమాట ఇది జామున్స్. వీక్లీ వన్స్ అన్నా చేయమని అడుగుతాడు. చిన్నప్పుడు టీవీలో ఒక యాడ్ వచ్చేది జామున్స్ గురించి, ఎంటీఆర్ జామున్స్ అనుకుంటాను. సో జామున్ కట్ చేయడానికి ఇటు కట్ చేయడానికి ట్రై చేస్తే అటు పారిపోతుంది, అటు కట్ చేయడానికి ట్రై చేస్తే ఇటు పారిపోతుంది. సో చిన్నప్పుడైతే ఎప్పుడు షాప్ నుంచి తెచ్చుకుని తినడమే కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినింది లేదనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళకి రాదు కదా జామున్స్ చేయడం. సో అందుకనే ఇంకా యాడ్లో అయితే ఫస్ట్ ఒక జామున్ అయితే గట్టిగా ఉండి అటు ఇటు పారిపోతూ ఉంటుంది. తర్వాత ఎంటీఆర్తో చేసిన జామున్ అయితే స్మూత్గా ఉంటుంది అనమాట. ఓహో జామున్స్ అంటే ఇలా ఉంటాయేమో అని చిన్నప్పుడు టీవీలో చూసి అలా అనుకునే వాళ్ళము. ఇప్పుడైతే ప్రిపేర్ చేయడం కూడా నేర్చేసుకున్నాను. ఇప్పుడైతే నేను చేసిన జామున్లు మంచిగా పాకం అయితే పీల్చేసుకున్నాయి. సో ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను అనమాట ఎంత బాగా పీల్చుకున్నాయో. మా చిన్నోడు వెయిటింగ్ అనమాట, ఎప్పుడు ఇస్తాను ఎప్పుడు పీల్చుకుంటాయో అని చెప్పేసి. షుగర్ సిరప్తో తింటే భలే టేస్టీగా ఉంటుంది, కానీ పిల్లలు షుగర్ సిరప్ అస్సలు తినరు, ఓన్లీ జామున్సే తింటారు. మంచిగా పీల్చినాయి అనమాట, టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. ఇంకా జామున్స్ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత మా ఇష్యూ బుక్స్ తీసుకొచ్చాం కదా, సో అప్పటి నుంచి లోపల పెట్టి ఉంచాను, కవర్స్ వేయలేదు వీటికి. ఎందుకో కానీ అసలు వేయాలనిపించట్లేదు అనమాట ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఫాస్ట్గా వేసేసాను. సో ఈ రోజైతే టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ కవర్లు వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టెక్స్ట్ బుక్స్ అయిపోతే నోట్ బుక్స్ ఉంటాయి. ఇంకా ఈ కవర్స్ ఒకటి అటు పెడితే ఇటు, ఇటు పెడితే అటు జరిగిపోతున్నాయి అనమాట. చాలా టైం పట్టేసింది కవర్స్ వేయడానికి. సో ఇంకా ఏదోలాగా కష్టపడి టెక్స్ట్ బుక్స్కి అయితే వేసేసాను. ఇంకా మా చిన్నప్పుడైతే ఒక 2 రూపాయలు పెట్టి ఆ న్యూస్ పేపర్లు తెచ్చుకుంటే మొత్తం బుక్స్ అన్నిటికీ అట్లేసుకోవడం అయిపోయేది. That news paper ఏంటంటే మనం ఎలా చెప్తే అలా వింటుంది అనమాట, చక్కగా ఫోల్డ్ చేసింది అలానే ఉంటుంది. కానీ ఈ కవర్స్ ఏంటంటే గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది.
అస్సలు ఉండట్లేదన్నమాట. వెంటనే స్టాప్లర్తో పిన్స్ కొట్టేశాను. అందుకే ఇంకా ఫైనల్గా టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ వేసేసాను కవర్స్. ఓన్లీ ఇంకా నోట్ బుక్స్ ఉన్నాయన్నమాట, వాటి అన్నిటికీ వెయ్యాలి ఇంకా అది. సో ఇంకా 2 రోల్స్ తీసుకొచ్చాం కదా, ఒక రోల్ అయితే సగం కన్నా ఎక్కువ అయిపోయింది, ఇది ఉంది. ఇంకో కొత్త రోల్ ఉందన్నమాట. ఇంకా నోట్బుక్స్ ఉన్నాయి, వాటి అన్నిటికీ కూడా వెయ్యాలి. అలా కూర్చుని వేస్తుంటే నడుము లాగుతుంది. సో ఇంకా తర్వాత వేద్దాంలే ఒకేసారి ఎందుకని చెప్పేసి ఓన్లీ టెక్స్ట్ బుక్స్కే వేశాను. ఇంకా ఈవినింగ్ వీళ్ళిద్దరు ఆడుకోవడానికి వెళ్తున్నారనమాట. అసలు మా చిన్నోడు ఎంత నాటీ థింగ్స్ చేస్తాడో చూడండి, ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. మళ్ళీ వీళ్ళిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పని మామూలే అనమాట. మళ్ళీ వంట చేసుకోవడం, ఇంక ఇల్లంతా జల్లేస్తారు కదా వీళ్ళిద్దరు. సో అవన్నీ సర్దుకోవడం ఇదంతా సరిపోతుంది. కాసేపు టీవీ చూద్దామంటే మా హస్బెండ్ ఏమో టీవీ ఆపేశారు కదా, ఓన్లీ మ్యాచ్లే పెడుతున్నారు. సో ఇంక టీవీ స్విచ్ చేయట్లేదు అనమాట. నేను నైట్ డిన్నర్ కోసం అయితే ఎగ్స్ వేసేసి ఆనియన్ పులుసు చేసేసాను. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇలా స్వీట్ తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాగుంటుంది స్వీట్ తింటే డిన్నర్ అయిపోయిన తర్వాత. అందులోని జామున్స్ ఇవాళ భలే టేస్టీగా వచ్చినాయి అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చపాతీ చోలే కర్రీ చేద్దామని చెప్పేసి శనగలు నానబెట్టుకున్నాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.